Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ 17వ విడతకు సంబంధించి కొత్త అప్డేట్ అనేది కూడా తీసుకొచ్చింది. అలాగే ఈ రైతుల ఖాతాలో ఈ తేదీ నుండి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే స్పష్టం చేసింది. ఇప్పటివరకు చాలామంది రైతులకు డబ్బులు అనేది కూడా జమ అవడం జరిగింది. జమ కాని రైతులు కూడా వెంటనే ఇలా చేస్తే వారి యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే మరొకసారి అయితే తెలిపింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో వెంటనే కూడా పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్ 17వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో కూడా జమ అవుతున్నాయి. అలాగే కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అనేది కూడా అక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ చేశారంటే మీకు పూర్తి వివరాలు అనేది కూడా అక్కడ కనిపిస్తాయి. అలా కనిపిస్తున్న రైతుల ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్కి సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా అయితే వారి యొక్క బ్యాంకు ఖాతాలకు జమ అవడం జరుగుతుంది. ఇక 16 విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో కూడా జమ చేస్తున్నారు. ఈ నిర్లక్ష్యం అయితే చేయకండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బులు అనేది కూడా పొందాలనుకుని కింద లింక్ అనేది కూడా పెట్టాను కాబట్టి ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అనేది కూడా ఎంటర్ చేశారంటే మీకు అక్కడ వివరాలు అనేది కూడా కనిపిస్తాయి. ఒకవేళ ఏమైనా ఈకేవైసీ అనేది కూడా చేయించుకున్నట్లయితే వెంటనే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. అలాగే బ్యాంకు ఖాతాలకు చాలామంది అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా ఫోన్ నెంబర్ అలాగే మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోండి. అలా చేసుకున్న రైతులకు మాత్రమే ఈ పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. 17వ విడతకు సంబంధించి కూడా త్వరలోనే రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్.